అచ్చమ్మ గారికి బ్రహ్మంగారు బోధించిన Kalagnanam. బెండ్లు మునుగును, గుండ్లు తేలును, కొండ మండును, కడుపు మంటలు పుట్టి కొందరు చత్తురు. నోటిలో బొబ్బలు పుట్టి రక్తము గ్రక్కుకుని గుండెలు పగిలి నడినెత్తి పగిలి కొందరు చత్తురు. పశువులు గుంపులు గుంపులుగా చచ్చును. అన్యదేశీయులు భారతదేశము యావత్తు పరిపాలించెదరు. ఆ కాలమున అందరూ వారి విద్యల నేర్తురు. వర్ణము లేకమగును. ఎడ్లు లేకుండా బండ్లు నడుచును. మంచినీట దీపము వెలుగును. పులి, మేక ఒకచోట నీరు త్రాగును. ఊరూర జనులు కలహములతో కొట్టుకు చత్తురు. వెంపలి మొక్కలకు నిచ్చెనను వేసుకు ఎక్కెడివారు పుట్టెదరు. విజయనగరం పూజలందుకుని కొన్ని రోజులు చెడిపోవును. కాశీ నలభై రోజులు పాడుపడును. కురుక్షేత్రమున జనులు మూకలు మూకలుగా నరుకుకుని మృతులయ్యెదరు. పన్నెండు రోజులు గోదావరి నదిలో నీరు సమసి తదుపరి ఉప్పొంగును. కాళహస్తీశ్వరుని ద్వారపాలకులు గ్రుద్దులాడు కొందురు. వెంకటేశ్వరుని దక్షిణహస్తము అదురును. మంగళగిరిలో వైష్ణవులు కలహముచే యుద్ధమునకు తలపడుదురు. కుక్కలు, గుర్రాలను చంపును. పగలు చుక్కలగుపడి కొన్ని గ్రామముల జనులు నశింతురు. మింటి చుక్కలు నేలరాలును.